యక్షిణి భయంకర గాథ భాగం పదహారు. నల్లగుట్టపై ఆ రక్తపు రాయి కదిలి గర్జించింది. గ్రామస్తుల కళ్ళు భయంతో విస్తరించాయి. పాము ముఖం యక్షిణి గుట్ట అంచున నిలబడి, రక్తంతో ఎర్రగా ఉన్న జుట్టును గాల్లో ఆడించింది. ఆమె గర్జనతో గాలి మంటలా మారింది. గ్రేటర్ దేన్, మీరు నన్ను మళ్లీ బంధిస్తారని అనుకుంటున్నారా? ఇప్పుడు నా రక్తదాహం శాశ్వతం. ఈ గుట్ట మీదే మీ సమాధి. రక్తపు సమరం. వృద్ధుడు తన పుస్తకాన్ని తెరిచాడు. అతను కేకేశాడు. గ్రేటర్ దేన్, అమృత రాయిని పగలగొట్టడానికి సత్యం రక్తం కావాలి. ఆ మాట విని యక్షిణి మరింత భయంకరంగా నవ్వింది. గ్రేటర్ దేన్, సత్యం ఇప్పుడు నేనే. నా రక్తం ఈ రాయిపై జారితే రాయి పగలదు కాదు, నా శక్తి రెట్టింపు అవుతుంది. ఆ మాటతోనే ఆమె గాల్లోకి దూకి మిగిలిన యువకుడి గొంతు కోసేసింది. రక్తం రాయిమీద చిందింది. రాయి కదిలింది. గుట్ట కంపించింది. మోసపూరిత మంత్రం. వృద్ధుడు శ్వాస ఆడక అరిచాడు. గ్రేటర్ దేన్, ఆపాలి. రాయిమీద రక్తం పడకూడదు. ఆమె పొడవాటి నాలుకను విసరగా, వృద్ధుడు గాల్లోకి లాగబడ్డాడు. అతని చేతిలోని పుస్తకం జారి రాయిమీద పడింది. రాయిలోంచి అగ్నిజ్వాలలు ఎగిసాయి. వృద్ధుడు చివరి శ్వాసతో కేకేశాడు. గ్రేటర్ దేన్, మా గ్రామం కోసం నా ప్రాణం అర్పిస్తా. అతను తన ఛాతీ కోసి రక్తాన్ని రాయిమీద జార్చాడు. శాపం ఉప్పెన. రాయి ఒక్కసారిగా ప్రకాశించింది. దానిలోంచి సత్యం ముఖం బయలుదేరింది. కళ్లలో బాధ, పెదవులపై రక్తం. గ్రేటర్ దేన్, వృద్ధుడా, నువ్వు నన్ను రక్షించావు. కాని నేను ఈ శాపం నుండి తప్పించుకోలేను. అతను కేక వేసి రాయిలోకి మాయం అయ్యాడు. యక్షిణి గర్జించింది. గ్రేటర్ దేన్, నా రక్తం కాదు, వృద్ధుడి రక్తం. అంటే శాపం అసంపూర్ణంగా మిగిలింది. ఆమె శరీరం చీలిపోయింది. ఒకవైపు పాము రూపం, మరోవైపు స్త్రీ రూపం. ఆమె కేకలు నల్లగుట్టంతా మార్మోగించాయి. రక్తపాతం. గ్రామస్తులు పారిపోవడానికి ప్రయత్నించారు. కాని గుట్ట చుట్టూ రక్తపు నది ఏర్పడింది. ఆ నది నుండి ఎముకల చేతులు బయలుదేరి వారిని పట్టుకోవడం మొదలుపెట్టాయి. స్త్రీ తన చిన్నపిల్లను గట్టిగా పట్టుకుంది. కాని ఆ ఎముకల చేతులు వారిని లాగేస్తుండగా, ఆమె భయంతో అరిచింది. ఆమె కేకల మీద యక్షిణి గర్జన వినిపించింది. గ్రేటర్ దేన్, మీరు రాయిని పగలగొట్టినా నా దాహం ఎప్పటికీ తీరదు. మీ రక్తంతో నేనింకా బలపడతా. చివరి సంకేతం. రాయి మళ్లీ మెరిపింది. అందులోంచి వృద్ధుడి స్వరం వినిపించింది. గ్రేటర్ దేన్, ఈ రాయిని పగలగొట్టే శక్తి ఇంకా మీలోనే ఉంది. మీ భయం ముగిసేది కాదు. కాని మీరు త్యాగం చేస్తేనే శాపం నశిస్తుంది.
గ్రామస్తులు వణికిపోయారు. తమలో ఎవరు ప్రాణం అర్పిస్తారు? ఎవరు తమ రక్తాన్ని రాయిమీద జారుస్తారు? కుడి చూపుడు వేలు భాగం పదిహేడులో గ్రామస్తులలో ఒకరు ప్రాణత్యాగానికి సిద్ధమవుతారా? లేక యక్షిని వారిని అంతా బలి తీసుకుంటుందా? రాయి పగిలితే శాపం పోతుందా? లేక కొత్త భయంకర దారి మొదలవుతుందా? భాగం పదిహేడును మరింత రక్తపాతం, త్యాగం, ఉత్కంఠతో రాయమంటారా?